అండి అందరికీ మేము బాగున్నాం, మీరు ఇంకా బాగున్నాం కోరుకున్నా Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. నేను ఇలా కొత్తగా ఒక ఐటమ్స్ ఛానల్ చేద్దాం అనుకుంటున్నాను. అవి పద్దాకలు దొరకవు కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఈ కాయలు దొరుకుతాయి కాబట్టి ఇప్పుడు చేద్దాం అనుకుంటున్నానండి. అదేమిటంటే పద్దాకలు మీరు చేపల కూర అని అనుకుంటారేమో, ఆగండి ఆగండి ఆగండి. ఈ చేపల కూర మటుకు మిస్ అయ్యారంటే మీరు టేస్ట్ అనేది మిస్ అయిపోతారు. వీడియో మటుకు షిఫ్ట్ చేయకూడదండి, అసలు తయారైందండి మీరు మొత్తం చూడాలండి, చూస్తేనే మీకు అర్థమైద్దండి. అది ఏమిటి మామిడికాయ కూర అంటే, ఇదిగోండి నెల్లూరు చేపల కూర అనేది నేను ఇప్పుడు తయారు చేయబోతున్నాను. చేపలు అయితే శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టేసేసుకున్నాను. దానికి కావాల్సిన పెద్దలపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇదిగోండి దానికి కావాల్సిన మామిడికాయలు అవన్నీ వేయాలనేది నేను తర్వాత చెప్తాను. వీడియో మటుకు స్కిప్ చేయకండి, చూడండి పద్దాక చేపల కూర చూపిస్తుందని అనుకుని ఇది మట్టి చూడండి. కూర మనం ఎలా తయారు చేసుకున్నాలో చూద్దాం రండి. నెల్లూరు చేపలకు కావాల్సిందండి మామిడికాయ, ఇదిగోండి కాసిన మెంతులు, ఆవాలండి. ఇవి మనము ఒక స్పూన్ నరేసుకున్నాం అండి. వీటిని మనం ఫ్రై చేసేసుకొని మిక్సీ పట్టేసేసుకొని ఉంచుకోవాలండి. ఇదిగోండి మనకి ఆవాలు మెంతులు అయితే వేగినాయి. వీటిని చల్లార పెట్టుకున్నాము, రెడీ చేసుకున్నామండి. మట్టి పాత్రలో చేస్తున్నామండి. మట్టి పాత్ర అయితే మనకు బాగా కూర టేస్ట్గా ఉండింది. మన పూర్వకాలం వాళ్ళు చేశారు కాబట్టి చాలా టేస్ట్ ఉంది. ఇదే వాడతానండి. ఆయిల్ అనేది పోసుకున్నాము. చేపల కూరకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పట్టిద్దండి. ఆయిల్ ఎక్కువ లేకపోతే కూర అంటే టేస్ట్ అంటే తక్కువ బాగోదు. మనకు ఆయిల్ అనేది హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం మనం కట్ చేసిన ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని కలదిప్పుకోవాలండి. ఇప్పుడు కాస్తంత పసుపు వేసేసుకున్నాము. ఇప్పుడు ఇప్పుడు మనం పసుపు వేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని కలదిప్పుకున్నాము. ఇవి కొంచెం సగమన్నా మగ్గాలండి. ఇదిగోండి ఇప్పుడు అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. నేను ఈ రెండే వేసుకుంటానండి. ఈ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసి మనం కలదుపుకోండి. పెద్దలపాయలకి వేగిపోయాయండి, ఇట్లా వేగితే చాలు.
మన అల్లం చిన్న వేసినాక ఏగాలండి, పచ్చి వాసన అనేది పోయిద్ది. వాటికి మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలండి. మా మా టేస్ట్ తగ్గట్టుగా నేను ఉప్పు కారం వేస్తున్నాను. ఉప్పు వేసేసుకున్నాం కదా, ఇప్పుడు కారం కూడా వేసేసుకోవాలి. నేనైతే గొడ్డు కారం అనేది వాడుకుంటున్నాను. చెప్పాగా మా ఉప్పు కారం అనేది నేను వేసుకున్నాను, ఎందుకంటే కొంచెం మాకు ఘాటుగా తింటారు కాబట్టి. ఇదిగోండి, ఇప్పుడు నేను చింతపండు రసం వేసుకుంటున్నాను. డెబ్బై గ్రాములు చింతపండు వేసుకున్నాను అండి, రెండు కిలోలన్నర చేపలకి. ఎందుకంటే మనం మామిడికాయ ముక్కలు వేస్తున్నాం కదా, పులుపు ఉండదు కాబట్టి సరిపోయింది. డెబ్బై గ్రాములు చింతపండు వేసుకున్నాను రెండు కిలోలన్నర చేపలకి. పోసేసుకున్నాం కదా, కొంచెం ఒక్క ఉడుకు రాగానే మనం ఆ చేపల ముక్కలు అనేది వేసేసుకోవాలండి. మనకైతే ఉడుకు వచ్చేసింది కదండి. ఇప్పుడు మనం చేపల ముక్కలు వేసుకున్నాం. ముందర హెడ్ వేసుకున్నామండి. మీలో ఎంతమంది హెడ్ తింటారండి నాకు కొంచెం తెలిపచ్చండి. ఇప్పుడు మనం ఇట్లా వేసేసుకున్నామండి. ముక్కలన్నీ వేసేసుకున్నాం కదా, అప్పుడు ఉడుకుతుంది కదా. మనం ఒక్కసారి మనం ముక్కలు వేసుకున్న మటుకి గంటితోనే తిప్పుకోకూడదండి, సిదిరైపోతాయి. ఇలా అలా తిప్పుకోవాలి మధ్య మధ్యలో. రసం కావాలంటే తగ్గించన్నా పోసుకోవచ్చు, ఎక్కువ కావాలంటే ఎక్కువ పోసుకోవచ్చు. తగ్గించి పోసుకుంటేనే చేపల కూర టేస్ట్ బాగుంటుంది. ముక్క మునిగి వరకు చాలు. కూర ఉడుకుతూ ఉంటుంది. ఇది మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగోండి, ఇది మిక్సీ అయితే వేసుకున్నాము. ఇప్పుడు మనం ఒక్క మామిడికాయ కోసుకుందామండి. ఒక మామిడికాయ అయితే సరిపోయిద్ది. చేపల ముక్కలు వేసుకుని ఐదు నిమిషాలు అయితే అవుతుంది. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు అనేది వేసేసుకున్నాం. ఇలా అన్ని మామిడికాయ ముక్కలు వేసేసుకోవాలండి. మనం ఇంకా చేపల ముక్కలు వేసుకున్నాక ఐదు నిమిషాలు గంట అనేది పెట్టుకోకూడదు. దీంతో ఇట్లా అనుకున్నామండి. ఈ గంటితో కొంచెం లోపలికి వెళ్తే మామిడికాయ ముక్క అనేది ఉడికిద్ది.
ఒకసారి ఇలాగ కలబెట్టుకున్నాము. మధ్య మధ్యలో కలపెట్టుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఇది ఒక పావు గంట ఉడికితే మనకు చేపల కూర అనేది రెడీ అయిద్ది. ఇంక ఇది ఇలా ఉడుకుతూ ఉండిద్దండి. ఇదిగోండి, మనం ఆవాలు ఆ మెంతులు మిక్సీ చేసుకున్నాం కదా, అది ఒక స్పూనే వేసుకున్నామండి, ఎక్కువ వేసుకోకూడదు. ఇలా సల్లేసేసుకున్నాము. చింతపండు డెబ్బై గ్రాములు ఎందుకు వేసానంటే మాకు చింతపండు అనేది బాగా పుల్లగా ఉందండి, అందుకని నేను డెబ్బై గ్రాములు వేసుకున్నాను. మీకు రెండు కిలోలకి మీరు రెండు కిలోలన్నరకి వంద గ్రాములు చింతపండు వేసేసుకోవచ్చండి, సరిపోద్ది. ఎందుకంటే మన మామిడికాయలు కూడా పులుపు వచ్చింది కాబట్టి సరిపోద్దండి. ఇలా వేసేసుకొని ఇలా కలదిప్పుకొని పెట్టుకోవాలండి. మనం మెంతి పొడి, ఆవు పొడి మెంతి పొడి వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మనం అలా ఒకసారి తిప్పుకున్నాం కదా, మళ్ళీ ఇంకోసారి తిప్పుకొని పెట్టేసుకున్నామండి, ఎందుకంటే మొత్తం కలిసిపోయిద్ది. ఇప్పుడు మనం ఫైనల్గా కొత్తిమీర వేసేసేసుకొని కొత్తిమీర వేసేసుకోవాలండి. కొత్తిమీర వేసేసుకొని ఇలా పెట్టుకోవాలి. మన కూర మట్టుకి సిమ్లోనే ఉడికించుకోవాలండి చేపల కూర మట్టుకు. అంటే అటు సిమ్ కాకుండా హై కాకుండా పెట్టుకోవాలి, అప్పుడు అడుగంటకుండా కూర బాగా టేస్టీగా వచ్చింది. ఇదిగోండి, మాకు నెల్లూరు చేపల కూర అనేది రెడీ అయిపోయిందండి. ఇంక దీన్ని మనం భోంచేస్తామండి.
సో గాయస్ ఇదిగోండి, మా అమ్మ అయితే చేపల కూర చేసేసింది. ఈరోజు నెల్లూరు చేపల పులుసు. నేనైతే ఇప్పుడు ఓ పట్టు పట్టేస్తాను, ఎలా ఉందో కూడా టేస్ట్ అవుతాను. చూసారా మామిడికాయ ముక్కలు, చేప ముక్క, అబ్బా నాకైతే మనకి చూస్తుంటేనే నోరు ఊరుతుంది. ఎప్పుడెప్పుడు తిందామని చాలా ఆరాటంగా ఆశతో ఉన్నాను. సో నేనైతే ఇప్పుడు పట్టు పడేస్తానండి. బా పులుసు ముక్కలు చూస్తుంటే మామిడికాయ ముక్కలు ఫస్ట్ టైం అంటే మడికి తింటాం మనకి చేపల పులుసు. ఇంతవరకు ఎప్పుడు తినలేదు నేను నెల్లూరు చేపల పులుసు అనేది. అబ్బా బ్రహ్మాండంగా ఉందండి నిజంగా మటుకు. ఫస్ట్ టైం తింటాను నెల్లూరు చేపల పులుసు. మా అమ్మ కూడా ఫస్ట్ టైం చేయడం, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ముక్క కూడా చేసేస్తాను. ఇవన్నీ అన్నంలో పెట్టుకుని తినేస్తాను. బా ఇది కదా అసలైన చేపల కూర అంటే. అసలు చాలా అంటే నిజంగా చాలా అంటే చాలా బాగుందండి.
చాలా అంటే చాలా బాగుందండి. నిజం చెప్పాలంటే అమృతం లెక్క ఉంది. ఇప్పుడు సో ఇదిగోండి ముక్క అయితే నేను ఇంకా పెట్టుకున్న మామిడికాయ ముక్క అన్నం ముద్ద వరకు చేసుకున్నాను. అబ్బా అబ్బా ఏముందా నాకు ఏకమైన కూర మడికి అన్నం మడికి కూర మడికి తినే కొంది తినే కొంది అసలు ఇంకా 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 అనిపిస్తుంది. నాకైతే బాగా నచ్చిందండి. మేము మా అమ్మ చేసింది నెల్లూరు చేపల పులుసు. సో మీరు కూడా చూసి చేసుకోండి. దాని టేస్ట్ కూడా ఎలా ఉంటుందో నాకు ఇప్పుడే తెలిసింది. నిజంగా చూస్తాను, చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి కూర మడికి. ఇది ఇప్పుడు మేము పెట్టాం కదా వీడియో, ఆ వీడియో చూసి మీరు కూడా సేమ్ అంతే చేసుకోండి. మీకు కూడా మీకు కూడా టేస్ట్ చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే చేపల కూర మీరు కూడా చేసుకుని ఎలా ఉందో మాకు ఒకసారి కామెంట్ చేయండి. నాకైతే మటుగా అదిరిపోయిందండి, కేక్ అసలు నాకు మటుకి. నేను మొత్తం లాగిచ్చేస్తాను ఇప్పుడు. ఓకే, బాయ్ అండి.